ఇస్రాయేల్ ప్రజలు ముందుగా దేవుడు రాజు ఇవ్వాలని ఇష్టపడలే, ఆయనే నడిపించాలనుకున్నాడు. వాళ్ళేమో అందరిలాగా మేము నడవాలి. ఎంత బుద్ధిహీనులండి అనుకో ఈ రోజు కొట్టు చూస్తున్నారు. ఎందుకంటే దేవుణ్ణి వారు నిరాకరించారు. సో దేవుడు గ్రాంట్ చేశాడు. సోదరుడా సహోదరి, ఆయన మనల్ని కోరుకుంది ఎందుకంటే దేవుడే మనకు ఉపదేశం చేసి ఆయనే మనల్ని నడిపించాలనుకుంటున్నాడు. నా బిడ్డ ఇలా వెళ్ళు, ఈ ఉద్యోగం చేయి, ఈ వ్యాపారం చేయి, లేదా ఈ పని చేయి, ఇక్కడ వివాహం చేసుకో, అంతా కూడా ఆయన మనం నడిపించాలి. మనమేమో నేను నడిపించుకుంటాను, లేదా మనకు నాకు ఆయన తెలుసు, ఆయన ఎక్స్పర్ట్, ఆయన పెద్ద లీడరు, ఆయన దగ్గరికి వెళ్తాం. దేవుని ఉద్దేశం ఏమిటంటే ఆయనే మనం నడిపించాలి. సరే, ఇప్పుడు ఆయన నడిపించాలంటే ఏం చేయాలి? మన సొంత మార్గాలు విడిచిపెట్టి ఆయన వైపు తిరగాలి. ఇది కష్టమైన విషయం. ఎందుకంటే మనది మనము వదలడం చాలా కష్టం. కాబట్టి రెండోది కూడా కష్టం, ఎందుకంటే ఆయన నడిపించేది ఏముండదు, ఇంకా మనం నడుపుకోవడమే. సత్యం ఏమిటంటే మనము మన మార్గాలను వదలాలి, దాన్ని చంపాలి. చెప్పాలంటే అది దేవుని దగ్గర రావాలంటే కష్టమైన విషయం. నా అనేది దాన్ని చంపాలంతే. తర్వాత అంటాడు, నాది వచ్చే నేను నిన్ను నడిపిస్తాను.